శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారికి ముందుగానే ఒక మాట స్పష్టంగా చెప్పాలి. మీరు చెడ్డవాళ్ళు కాదు, మీరు స్వార్థపరులు కూడా కాదు. మీరు అందరినీ బ్యాలెన్స్లో ఉంచాలనుకునే వాళ్ళు, ఎవరిని నొప్పి కలగకూడదనే వాళ్ళు, ఎప్పుడూ కూడా అందరికీ సహకారం చేయాలనుకునే వాళ్ళే. కానీ ఈ 2026 సంవత్సరంలో అలా అందరినీ సంతృప్తి పరుస్తూ దాటబోయే సంవత్సరం అయితే కాదు మిత్రం. ఈ ఏడాది నీ జీవితంలోనే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకోమని కాలమే నిన్ను అడుగుతుంది. ఇది మరి ఆ స్పష్టమైనటువంటి అవకాశం అదేమిటి, మరి ఆ అవకాశం మిమ్మల్ని ఏం తీసుకోమని కాలం చెప్తుంది, అది ఏ రంగాలలో అనేది కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరైతే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. మరి తులారాశి వారి యొక్క జీవితంలో ఇప్పుడు జరగబోయేటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి జాతక ఫలితం ఏ విధంగా ఉంటుంది 2026లో, అది మరి ఉద్యోగ రంగంలో ఏ విధంగా ఉంటుంది, వ్యాపార రంగంలో ఏ విధంగా మార్పులు తీసుకొస్తుంది, ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా నిలబడుతుంది, కుటుంబ జీవితంలో కూడా ఏ విధమైనటువంటి రంగాలు వీరికి అభివృద్ధి పరంగా నిలబడుతుందో ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా చూసుకుందాం. కాబట్టి మరి ఈ మీరు నిర్ణయం ఈ నాలుగు విషయాల్లో మీ నిర్ణయం తీసుకుంటారా లేదా వాయిదా వేస్తారా అన్న దానిపైనే ఈ 2026 మీకు వరమా శాపమా అనేది మీకు ఒక నిర్ణయం అవుతుంది. ముందుగా ఉద్యోగం గురించి మనం చెప్పుకుందాం. తులారాశి వారికి మరి ఉద్యోగ విషయంలో ఈ 2026లో మరి నిర్ణయం తీసుకోకపోవడం వల్ల అవకాశాలు జారిపోయేటువంటి మార్గాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తులారాశి వారంటేనే ఉద్యోగం నుంచి మంచి ప్రతిభ చూపిస్తారు, కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది, అందరితో కలిసిపోతారు, మరి అందరి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. మరి అలాంటి వారికి తులారాశి వారికి 2026లో ఉద్యోగ విషయంలోనే ఒక ముఖ్యమైనటువంటి హెచ్చరిక కూడా కనిపిస్తుంది. ఇది మీలో లోపం ఉందని కాదు మిత్రమా, కానీ నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి అవకాశాలు చేతి నుంచి జారిపోయే మార్గాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ 2026లో తులారాశి వారికి ఉద్యోగ రంగంలో మంచి అవకాశాలు రాకుండా అయితే ఉండవు. ఖచ్చితంగా కొత్త ఆఫర్లు వస్తాయి, మంచి సూచనలు వస్తాయి, బాధ్యతలు పెరిగే అవకాశాలు కనిపిస్తాయి. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఏది సరైనది ఏది కాదు అన్న సందిగ్ధంలో పడిపోతారు. ఇంకొక ఆప్షన్ వస్తుందేమో, ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం వలన తర్వాత పశ్చాత్తాపం వస్తుందేమో అనే ఆలోచన వల్ల నిర్ణయాలు వాయిదా వేస్తారు. ఈ ఆలస్యం వల్ల మీకు కొన్ని అవకాశాలు పూర్తిగా దూరం అయిపోతున్నాయి. అలాంటిది ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే 2026లో తులారాశి వారికి అవకాశం రాకపోవడం సమస్య కాదు.
వచ్చిన అవకాశాన్ని పట్టుకోకపోవడమే అసలైనటువంటి ప్రమాదం. ఇది భయం వల్ల కాదు, మీ స్వభావం వల్ల వచ్చేటువంటి ఒక ఆలస్యం. కానీ ఈ ఏడాది మీ యొక్క స్వభావాన్ని కొంచెం మార్చుకోగలిగితే మిత్రమా, నువ్వు ఊహించింది అసలు ఊహించనిది కూడా జరుగుతుంది. ఇదేంటంటే ఈ 2026లో ఒక పెద్ద సమస్య వస్తుంది. ఇక్కడే ఉండాలా? మారాలా? ఇప్పుడు అడుగు వేయాలా? అని ఈ ప్రశ్నలో మీరు ఎక్కువ కాలం ఉండిపోతారు. ఈ ఏడాది మీ ముందు వచ్చేటువంటి అవకాశం అది మీకు ఒక నూతనంగా మీ ఆలస్యం చేస్తే అవకాశాలు ఇంకొకరికి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ 2026లోనే ఇది మీకు హెచ్చరిక అనుకోండి. మరి ఆలోచించడం తప్పు కాదు, అడుగు వేయడం తప్పు, అడుగు వేయకపోవడం తప్పు. ఈ నిర్ణయం తీసుకునే తులారాశి వారికి ఏడాది గౌరవాన్ని కూడా, స్థిరత్వాన్ని కూడా పొందుతారు. కాబట్టి దాన్ని మీరు పరిష్కారం సింపుల్గా చూసుకోవాలి. ఎలాగంటే సంపూర్ణ క్లారిటీ వచ్చేదాకా ఎదురు చూడకుండా సరిపడా సమాచారం వచ్చినప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడాన్ని నేర్చుకోవాలి. అన్ని వైపులా కూడా తూకం వేయడం మంచిది. ఎక్కువ ఆలస్యం చేయడం వల్ల నష్టాన్ని ఇస్తుంది. 2026లో ఈ యొక్క తులారాశి వాళ్ళకి ఉద్యోగంలో గెలుపు రావాలనే ఒకే ఒక మంత్రం. ఈ సందేహాన్ని తగ్గించి ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకువెళ్ళడం. ఇక ఇది ముఖ్యమైనటువంటి ఒక ఉద్యోగ రంగంలో. ఇక మనం రెండోది కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా తులారాశి వారికి మరి వ్యాపార రంగంలో అందరినీ నమ్మితే నష్టమే ఈ 2026లో. ఎందుకంటే మిత్రమా, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు వ్యాపారంలో ఉన్నటువంటి తులారాశి వారు 2026లో ముఖ్యమైనటువంటి పాఠం నేర్పుతుంది. మీరు అందరినీ నమ్ముతారు. మాట ఇచ్చిన వాడిని వదలరు, మాట ఇవ్వని వాడిని వదలరు. అంటే సంబంధాలు విలువను చూపిస్తారు. ఈ ఏడాది అందరూ మీలా ఉండరు. పార్ట్నర్ అయినా, కస్టమర్ అయినా స్పష్టత లేకపోవడం నష్టం తప్పదు. ఈ ఏడాది మీరు నేర్చుకోగలిగే పాఠం ఏంటంటే నైస్గా మాట్లాడడం వేరు, జాగ్రత్తగా ఉండడం వేరు, డాక్యుమెంట్లు లెక్క చూడడం వేరు, ఒప్పందాలు చేసుకోవడం వేరు. ఇవన్నీ లైట్గా తీసుకుంటే చివరికి మీకు అయ్యేటువంటి భారం కొద్ది భారం కాదు. అదేంటో మీకు వివరంగా ఇప్పుడు చెప్తాను. తులారాశి వారికి 2026లో వ్యాపార రంగంలో ఒక ముఖ్యమైనటువంటి హెచ్చరిక ఉంది. అందరూ నమ్మితే లాభం కాదు, నష్టమే. ఈ సంవత్సరం వ్యాపారాలలోనే ఎక్కువగా ఇతరుల మాటల మీదే, హామీల మీద ఆధారపడే పరిస్థితి వస్తుంది మీకు. మరి పార్ట్నర్స్ కానీ, స్నేహితులు కానీ, మధ్యవర్తులు కానీ, తెలిసిన వ్యక్తి అయినా సరే ఎక్కువగా నమ్మకం పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి అదే స్థాయిలో నిజాయితీగా ఉండరు మిత్రమా. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది మీకు మంచితనం వల్ల వచ్చేటువంటి సమస్య. కానీ ఈ 2026లో మంచితనానికి కాస్త బుద్ధిని కలపాల్సిన అవసరం ఉంది. రాతపూర్వకంగా ఒప్పందాలు, లెక్కల స్పష్టత, ప్రతి విషయాన్ని కూడా డాక్యుమెంటేషన్లో పెట్టుకోవడం చాలా ముఖ్యం. మాటల మీద కాదు, మీరు ఆధారాల మీద వ్యాపారం చేస్తే ఈ సంవత్సరానికి నష్టాన్ని తప్పించుకోవచ్చు. అందుకే ఈ 2026లో తులారాశి వాళ్ళకి వ్యాపారం గెలిచేటువంటి మార్గం ఒకటే, అందరినీ నమ్మడం కాదు, సరైన వారినే నమ్మడం మీకైతే ఉత్తమం. కాబట్టి మరి మీరైతే సరిహద్దులు పెట్టుకున్న తులారాశి వారు 2026లో వ్యాపారాన్ని నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అతి ముఖ్యమైనటువంటి రంగం ఆర్థిక రంగం. ఖర్చులే కాదు, నిర్ణయాలు కూడా మీకు సమస్యలు తీసుకురావచ్చు. అవేమిటో ఇప్పుడు మీకు వివరిస్తాను. ఆర్థిక పరంగా 2026లో తులారాశి వారికి డబ్బు విషయంలో అతిపెద్ద సమస్యలే ఖర్చులు కాదు, నిర్ణయం తీసుకోవడమే పెద్ద సమస్య. సేవింగ్స్ చేయాలా వద్దా, ఇన్వెస్ట్మెంట్ చేయాలా ఆగాలా, ఎవరికైనా సహాయం చేయాలా వద్దా, ఈ సందిగ్ధతే డబ్బును నిలవనివ్వదు. 2026లోనే డబ్బు వస్తుంది, కానీ ప్లాన్ లేకపోవడం వల్ల అతి వేగంగా వెళ్తుంది. ఇక్కడ ఒక సూటి మాట ఈ ఏడాది ఏంటంటే మీరు నో చెప్పడం నేర్చుకోవాలి. అందరికీ ఇస్తే చివరికి మీకు మిగలదు. స్పష్టమైన నిర్ణయాలు 2026లోనే మీకు ఆర్థిక పరిస్థితులు కూడా కాపాడుతూ ఉంటుంది. అంటే తులారాశి వారికి 2026లోనే అత్యంత జాగ్రత్త చూసుకోవాల్సినటువంటి రంగమే ఆర్థిక రంగం. ఇక్కడ సమస్యలే కాదు, తీసుకునే నిర్ణయాలు కూడా ఎక్కువ సమస్యలు. అంటే సమస్యలు అందరికీ వస్తాయి, కానీ మనం తీసుకునే నిర్ణయాలు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం పూర్తిగా ఆగిపోదు, కానీ అలాగని చెప్పి పూర్తిగా రాదు. డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ ఆ డబ్బుని ఎలా ఉపయోగించాలో, ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తున్నాం అనే నిర్ణయాలు తీసుకోవడంలోనే జాగ్రత్త. ఆర్థిక ప్రగతి, ఆర్థిక స్థిరత్వ ప్రభావితం చేస్తుంది. తొందరపడి పెట్టుబడులు పెట్టడం వలన, ఎవరినైనా నమ్మి అప్పులు ఇవ్వడం వలన, అలాగే భావోద్వేగ డబ్బు నిర్ణయాలు తీసుకోవడం వలన, అవసరమైనటువంటి ఒత్తిడులు మీరు పెట్టుకోవడం వలన మీ ఖర్చులు కనిపించే విధంగా కాకుండా తప్పుడు రూపంలో దారుల్లోకి బయటకు వెళ్ళే ప్రమాదం ఎక్కువగా ఉంది. అందుకనే ఇక్కడ నీకు ఒక హెచ్చరిక ఉంటుంది ఏంటంటే, ఇప్పుడు కాకపోతే అవకాశం పోతుంది అన్న భావన తీసుకునే నిర్ణయాల వల్ల మీకు ఆవేశంతో తీసుకునే నిర్ణయాలు 2026 నష్టాన్ని తీసుకొస్తాయి. ఈ సంవత్సరం వేగం కాదు మిత్రమా, స్పష్టత అవసరం. ప్రతి సంవత్సరానికి ప్రతి నిర్ణయానికి ముందుగా 2 సార్లు ఆలోచించడం అవసరమైనటువంటి ఆలస్యం కూడా మీకు తొందరపాటు చేయకపోవడమే చాలా ముఖ్యం. మంచి విషయం ఏంటంటే మీరు ఈ ఏడాది ఆర్థిక నిర్ణయాల్లో కాస్త కఠినంగా నియంత్రణలో వ్యవహరిస్తేనే పెద్ద నష్టాల నుంచి తప్పించుకుంటారు. ఈ 2026న మరి తులారాశి వారికి వాళ్ళ ఆర్థికంగా గెలుపు అనేది ఎక్కువగా సంపాదనలో కాదు, తప్పుడు నిర్ణయాలు తీసుకోకపోవడంలోనే ఉందన్నమాట. ఇది మీకు చెప్పేటువంటి నేను ఒక ముఖ్యమైనటువంటి విషయం. ఇక ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాలలో ఏదో ఒక రకంగా ఉంటుంది. మరి కుటుంబ పరంగా కూడా ఏ విధంగా ఉంటుందంటే మీ మౌనం అపార్థంగా కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తులారాశి వారికి కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారు. కానీ సమస్యలు ఏంటంటే ఆ ప్రేమను ఎప్పుడు ఎక్కడ చూపించాలి, ఎప్పుడు బయట పెట్టాలో చూపించడం వీరికి చేత కాదు. అలాగని చెప్పిన గొడవలకు రాకూడదని మాటలు తగ్గిస్తారు, బాధలు లోపాలే దాచుకుంటారు. ఈ 2026లో ఈ మౌనం కుటుంబంలో దూరాన్ని పెంచే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. ఆల్రెడీ ఇప్పుడు దాకా మీరు చాలా వరకు దూరాన్ని పెట్టేశారు. మరి మీరు అనుకుంటున్నారు నేనేమి అనట్లేదు కదా అని, కానీ ఎదుటివారు అనుకుంటారు ఇవాళ మనం అవసరం లేమేమో అని. ఈ ఏడాది కొంచెం మాట్లాడితే అపార్థాలు కరుగుతాయి. మాట్లాడిన తులారాశి వారి కుటుంబాన్ని కాపాడుకుంటారు అన్న దానికి ఇదొక అవకాశం. తులారాశి వారికి ఈ 2026లోనే కుటుంబ పరంగా ఒక చిన్న కానీ ముఖ్యమైనటువంటి హెచ్చరిక. ఎందుకంటే మీ మౌనం మీకు శాంతి అనిపించవచ్చు, కానీ అదే మౌనం ఇతరులకి అపార్థంగా మారేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి.
మన మాటలకి విలువ లేదు అనే భావనలో కుటుంబ సభ్యులు కూడా ఉంటారు. నిజానికి ప్రేమ ఉంది, కానీ బాధ్యత కూడా ఉంది. కానీ అది మాటల్లో బయటికి రాకపోవడం వల్లే అపార్థాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ హెచ్చరిక ఏంటంటే మీకు మౌనం సమస్యలు తగ్గించదు, దాని లోపల దాచుతుంది అంతే. ఆ లోపల దాచిన భావాలు ఒకరోజు పెద్ద దూరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది తప్పు కాదు మిత్రమా, మీ స్వభావం. కానీ 2026లో ఈ స్వభావాన్ని కొంచెం మార్చుకోగలిగితే మీరు అత్యున్నతమైనటువంటి శిఖరాలకు ఎదుగుతారు. కుటుంబంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. పరిష్కారం చాలా సింపులే, పెద్ద చర్చలు అవసరం లేదు. ఒక చిన్న మాట, ఒక ప్రశ్న. ఒక్కసారి ఓపికగా వినండి. ఈ ఏడాది తులారాశి వాళ్ళకి కుటుంబం సుఖానికి మంత్రం ఒకటే, మౌనాన్ని తగ్గించి మాటలకు చోటు ఇవ్వడమే. మీరు సమతుల్యత కాపాడతారు, కుటుంబంలో ఎక్కువగా ఆలోచన పెట్టుకుంటారు. ఇది తులారాశి వారిని మరింత దూరం చేయడానికి ఇది ఒక అవకాశంగా కనిపిస్తుందని నా యొక్క ఉద్దేశం. ఇక ముగింపు ఏంటంటే 2026 మీకు ఏం నేర్పుతుందంటే తులారాశి వారికి 2026 బ్యాలెన్స్ గురించి కాదు, నిర్ణయం గురించి నేర్పుతుంది. అందరినీ సంతృప్తి పరచాలంటే మీ జీవితం ఆగిపోతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటే ఈ ఏడాది మీ జీవితంలో ఒక కొత్త దిశను తీసుకువెళ్తున్నారనడానికి ఇదొక మంచి అవకాశం మీకు. ఇక ఈ రోజున ఏదైనా కానీ మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఎక్కడి నుంచైనా మార్చుకుంటారని ఒక హెచ్చరికగా కూడా చెప్తున్నాను. అలాగే మిమ్మల్ని రిక్వెస్ట్ కూడా చేసుకుంటున్నాను. ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. స్వస్తి.